Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, భారత్ పాకిస్తాన్ మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధం మరి కాల్పుల విరమణనైతే ఒక ఒప్పందం చేసుకుంది. మరి నిన్న సాయంత్రం 5 గంటల కల్లా మరి కాల్పుల విరమణ ప్రకటిస్తున్నట్టు ఇరు దేశాలు ఒప్పందం చేసుకొని ఒక స్టేట్మెంట్ను కూడా విడుదల చేసింది. మరి సాయంత్రం 5 గంటలకు మరి కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన తర్వాత మరి రాత్రి 9 గంటలకు మరి పాకిస్తాన్ మరొకసారి భారత్పై మరి డ్రోన్లతోని సైనిక స్థావరాలపై ఇష్టానుసారంగా కాల్పులు జరిపింది. అంటే కాల్పుల విరమణ అనేది ఉల్లంఘించింది పాకిస్తాన్. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, ప్రతిసారి పాకిస్తాను అవకాశం దొరికినప్పుడల్లా భారత్తోని గిచ్చి కయ్యం పెట్టుకోవాలని చూస్తారు. ఇవాళ పాకిస్తాన్ కుట్ర ఎంత భారీ కుట్ర అనంటే ఇది మామూలు కుట్ర కాదు. ఎందుకంటే మరి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు రంగంలోకి దిగి రెండు దేశాల మధ్య శాంతి నెలకొనాలే, మరి యుద్ధం వద్దని చెప్పి ఇద్దరిని కూర్చుండబెట్టి మాట్లాడి పాపం రాత్రంతా కష్టపడి ఆయన చేయాల్సినటువంటి సంప్రదింపులన్నీ చేసి మొత్తం మీద భారత్ కొన్ని షరతులు విధించింది. ఆ షరతులను కూడా ఖచ్చితంగా పాకిస్తాన్ అంగీకరించింది. ఆ అంగీకరణ జరిగిన తర్వాత మరి ఎందుకో ఏమో కానీ 5 గంటలకు ఆగిపోవలసినటువంటి కాల్పులు పాకిస్తాన్ మళ్ళొకసారి వెంటనే ఏం చేసింది? మరొకసారి 9 గంటలకు కాల్పులు జరిపింది. అయిపోయాయి. ఇవాళ భారత్ ఒక వ్యూహం చేసింది, ఈ యుద్ధం కోసం ఒక వ్యూహ రచన చేసింది. ఎందుకంటే పాకిస్తాను చేస్తున్నటువంటి కవ్వింపు చర్యలకు గట్టిగా దెబ్బ కొట్టాలని చెప్పి ఒక వ్యూహ రచనతోని ముందుకు సాగింది మొత్తం యుద్ధం అంతా కూడా. అంటే పాకుకు ఎన్ని దెబ్బలు తగిలినాయి అనే దాన్ని కూడా ఇవాళ మీకు చెప్పదలుచుకున్న మిత్రులారా. ఇవాళ నిజంగా పాకిస్తాన్కు ఎదురు దెబ్బలు అనేటివి సింధు జలాలు ఎప్పుడైతే నిలిపివేసినామో అప్పటి నుంచి ఒకదాని మీద ఒకటి దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. గగనతలం మూసివేయడం కావచ్చు, మరి పోస్ట్ ఆఫీసు సేవలు, అదేవిధంగా GPS మరి వాటిని కూడా నిలిపివేయడం, అదేవిధంగా మరి గేట్లు బంద్ వేయడం, ఇక సముద్ర జలాలు భూభాగమైనటువంటి వాటినన్నింటిని కూడా మరి నిలిపివేయడం. ఇక దీంతో మొత్తం కూడా ముఖ్యంగా వాణిజ్య సంబంధాలు ఎప్పుడైతే బంద్ అయినాయో పాకిస్తాన్కు అనేక కష్టాలు వచ్చి పడ్డాయి. మొత్తం అనేక కష్టాలు, అసలు కోలుకోలేనటువంటి దెబ్బ. టర్కీ లాంటి దేశంతో సంబంధాలు పెట్టుకొని ఆయుధ సామగ్రిని తెప్పించుకొని ఆ ఆయుధ సామగ్రి మొత్తం కూడా భారత్ మీద ప్రయోగిస్తే అది భారత్లో పనిచేయలేదు. చారిత్రాత్మకమైనటువంటి విజయం ఏంటంటే టర్కీ అందించినటువంటి డ్రోన్లు భారత సైన్యం ముందల నిలవలేకపోయింది. భారత సైన్యం ముందల నిలవలేకపోయింది. అనేక డ్రోన్లు, వందలాది డ్రోన్లు నేలమట్టం అయిపోయినాయి, నేల కూలిపోయినాయి. ఇక FZ లాంటి యుద్ధ విమానాలు కూలిపోయినాయి. అయితే ఉగ్రస్థావరాలు మొత్తం కూడా ధ్వంసమైనాయి. అనేక మంది ఉగ్రవాదాన్ని మరి వాటికి నాయకత్వం వహిస్తున్నటువంటి కొంతమంది నాయకులు ఈ దాడిలో చనిపోయారు. ఇట్లా ఒకదాని మీద ఒకదాని మీద ఒకటి మరి ఎదురు దెబ్బలు ఎదురవుతున్నాయి పాకిస్తాన్కు. ఇక ముఖ్యంగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది పాకిస్తాన్. ముఖ్యంగా విమానాలకు పెట్రోల్ పోయలేనటువంటి పరిస్థితి. యుద్ధం ఎక్కడి నుంచి చేస్తావు నువ్వు? ఇక విమానాలకు పెట్రోల్ కూడా పోయలేనటువంటి పరిస్థితులలో ఇవాళ పాకిస్తాన్ ఉన్నది. ఇక నువ్వు ప్రజలకేం చేస్తావు మేలు? ప్రభుత్వం నడపాలి అని అంటే ఇవాళ పాకిస్తాన్ను ఎంత ఘోరమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఉన్నదంటే అక్కడ కోలుకోలేనటువంటి దెబ్బ. అయినప్పటికీ కూడా ఒక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ పాకిస్తాన్ ఏం చేస్తుంది? పదే పదే భారత్పై యుద్ధం చేయడానికి సిద్ధమవుతుంది. ఇక నా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, నాది ఈ బాంబులు ఉన్నాయి, ఇక ఒకడేమో నువ్వు నన్ను నీళ్ళు ఆపేస్తే నేను ఊపిరి ఆపేస్తా, ఇట్లా రకరకాలుగా రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారు. ఎప్పుడైతే భారతదేశం, భారత సైన్యం పాకిస్తాన్ మీద ఉగ్ర స్థావరాలను పేల్చివేసిందో దీనిని జీర్ణించుకోలేనటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం ఇవాళ విపరీతమైనటువంటి భారత్ పైన దాడులు చేయడానికి ఎన్ని రకాలుగా మరి ఎత్తులేయాలో అన్ని రకాల ఎత్తులేసి చిత్త అయిపోయింది. భారత సైన్యం ముందు చిత్త అయిపోయింది. ఇక దీంతో వేగలేనటువంటి పరిస్థితులలో ఇక పైసలు లేవు, నిజంగా మందుగుండు సామాగ్రి అయిపోయింది, యుద్ధం చేసే పరిస్థితులు లేదు. ఇక దీనికోసం అని చెప్పి ప్రపంచ బ్యాంకును ఒక మాట అడిగిర్రు. ఏమని అడిగిర్రు అంటే, అయ్యా మా సింధు జలాలు ఆపేసిర్రు, జర మీరు మాట్లాడాలి అని. అరే ప్రపంచ బ్యాంకుకు సింధు జలాలకు ఏం సంబంధం? వాళ్ళు కూడా ఒక మంచి ముచ్చట చెప్పారు. అరే మేమేమన్నా అప్పు కావాలంటే సాయం చేస్తాం, కానీ మీరు పంచాయతీ పెట్టుకుంటే మీ పంచాయతీకి తీర్పు ఎందుకు చెప్తాం భయ్ మేము అని చెప్పి వాళ్ళు పక్కకు జరిగింది. సరే అయ్యా మాకు ఇప్పుడు ప్రస్తుతానికి మాకు చాలా ఇబ్బందుల పరిస్థితులలో ఉన్నాం, మాకు 100 కోట్ల అప్పు కావాలి, తక్షణమే యుద్ధం జరుగుతుంది అని చెప్పి. అంటే ప్రపంచ బ్యాంకు దానికి కూడా నిరాకరించింది. యుద్ధం జరిగేటువంటి దేశానికి అప్పు ఎట్లిస్తాం మరి మేము, ఇవ్వలేము అని చెప్పి చేతులు ఎత్తేసింది. ఇక చేతులు ఎత్తేయంగానే ఏం చేసిరు, వెంటనే ఇక అమెరికా అధ్యక్షునికి ఫోన్ కొట్టిండు. అయ్యా నాకు అప్పు పుడతలేదు, నేనేమో యుద్ధం చేస్తున్నా, మరి అప్పు కావాలి, ప్రస్తుతం దేశం క్లిష్ట పరిస్థితిలో ఉందని చెప్పుకున్నాం. ఆయన కూడా ఉచిత సలహా ఏమి ఇచ్చిండు, అరే ఫస్ట్ నీ దగ్గర నీకు గతే లేదురా భయ్, నువ్వు యుద్ధం ఎందుకు చేస్తున్నావు అనవసరంగా, యుద్ధం విరమించుకో అని చెప్పిండు. అయ్యా నేను ఇప్పుడు విరమించుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం భారత్ మా మీద గుర్రు గర్ర అంటుంది, కాబట్టి మాకు కూడా యుద్ధం చేయాలని నేనే లేదు, కానీ ఇక మరి భారత్ వినే పరిస్థితులు లేదని చెప్పింది. అయితే మరి డొనాల్డ్ ట్రంప్ ఇక్కడ ఒక ముందడుగేసి ఏమన్నాడంటే, ఏది ఏమైనా సరే నేను ఈ ఇద్దరిని నేను ఒప్పగలుగుతాను ఒక మనసులో ఒక మాట అనుకొని ఇక వెంటనే మన ప్రధానమంత్రి మోదీ గారికి ఫోన్ కొట్టి మొత్తం మీద యుద్ధం ఆపేద్దాం అని అన్న తర్వాత ఆయన కొన్ని షరతులు పెట్టిండు మోదీ గారు. సరే ఆ షరతులను కూడా అంగీకరించేటట్టు నేను మాట్లాడతా, వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు అన్న తర్వాత ఇదంతా కూడా ఒక కొలిక్కి వచ్చింది. మిత్రులారా, ఇక్కడ కొద్దిగా మనము టాపిక్ మార్చేటువంటి అవకాశం ఉంది, ఎందుకంటే కొద్దిసేపు ఆగాలి మనం ఇప్పుడు. ఎందుకంటున్నంటే అసలు డొనాల్డ్ ట్రంప్ ఎందుకు రంగ ప్రవేశం చేసిండు ఇందులో? సరే పాకిస్తాన్ పోయి ఆయనకు ఫిర్యాదు చేసిండు కాబట్టి అప్పుడు, ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ చెప్తే పాకిస్తాన్కి అప్పు పుడుతుంది, ప్రపంచ బ్యాంక్ ఇస్తుంది. మరి డొనాల్డ్ ట్రంప్ కూడా ఏమంటున్నాడంటే, నువ్వు యుద్ధం విరమించుకుంటే ఇస్తారు భయ్, నువ్వు యుద్ధం అయితే విరమించుకో ఫస్ట్ అని చెప్పిండు. గమ్మత్తైన విషయం ఏంటంటే మిత్రులారా, ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో అవి అమెరికా లాంటి అగ్రదేశాలు చిన్న చిన్న దేశాలను, అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలను, అంటే ప్రపంచమే తమ గుప్పెట్లో పెట్టుకోవాలని అమెరికా లాంటి దేశం ఆలోచన చేస్తుంది. అంటే ఎంతసేపు నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే ఫైనల్ డిసిషన్, నేనే ఇక్కడ మెజిస్ట్రేట్ అనే విధంగా ఒక నియంత ధోరణి ప్రదర్శిస్తుంది. ఇవాళ భారత సైన్యము చాలా గొప్పగా పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుశ్చర్యలను తిప్పికొట్టడంలో చాలా బ్రహ్మాండమైనటువంటి ప్రతిభను ప్రదర్శించింది. ప్రపంచమంతా దాన్ని చూసింది, ప్రపంచమంతా దాన్ని చూసింది. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి సైన్యం ఎంత చాకచక్యంగా పనిచేసిందంటే వందల కిలోమీటర్ల దూరాన్ని మరి అక్కడ నుంచి క్షిపణులు ప్రయోగించిన, మరి డ్రోన్లు ప్రయోగించిన, మరి ఎట్లాంటి కాల్పులు చేసినా వాటిని వెంటనే నిర్వీర్యం చేయడం చాలా చాకచక్యంగా జనావాసాల మీద పడకుండా తిరిగి వాళ్ళ భూభాగంలో పడేటట్టు చాలా అద్భుతమైనటువంటి ఒక నైపుణ్యం అయితే చూయించారు భారత సైన్యం. ఇదంతా కూడా ప్రపంచమంతా చూస్తుంది, బ్రహ్మాండంగా చూస్తుంది. చైనా గొప్ప దేశం, చైనా దగ్గర చాలా బ్రహ్మాండమైనటువంటి ఆయుధాలు, చైనా ఆయుధాలు మొత్తం కూడా భారత్లో తుస్సు అన్నాయి. టర్కీ పంపినటువంటి యుద్ధ నౌకతో పాటు టర్కీ పంపినటువంటి డ్రోన్లే కావచ్చు, టర్కీ పంపినటువంటి యుద్ధ విమానాలే కావచ్చు, టర్కీ పంపినటువంటి క్షిపణులే కావచ్చు, టర్కీ పంపినటువంటి అనేకమైనటువంటి అణు వ్యవస్థ మొత్తం కూడా భారత్లో పనిచేయలేదు, భారత్లో తుస్సు అన్నాయి. దీంతో ఈ రెండు దేశాలు ఇజ్జత్ పోయింది, ఒక రకంగా చెప్పాలంటే ఇజ్జత్ పోయింది. మరి రేపు నిజంగానే పెద్ద అగ్రరాజ్యమే ఆయుధాలు పంపిస్తే దాన్ని కూడా నిర్వీర్యం చేసేటువంటి అవకాశం భారత సైన్యానికి ఉన్నది. ఇది ప్రమాదకరమైన విషయాన్ని అగ్రరాజ్యాలు గమనించింది. అగ్రరాజ్యాలు ఏం గమనించినాయనంటే ఒక ఆయుధాలను నిర్వీర్యం చేయడం అంటే అంత ఆషమాషి కాదు. ఎందుకనంటే నేను నిన్న కూడా ఒక మాట చెప్పిన, టర్కీ షూట్ అనేది ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక ఎత్తుగడ. బ్రహ్మాండ అంటే బుద్ధి బలంతో కొట్టేదాన్నే టర్కీ షూట్ అంటారు. దీనికి యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. బుద్ధి బలంతో తెలివితేటలతో దాన్ని ఛేదించినప్పుడు అది టర్కీ షూట్ అంటారు. అంటే దానికి అంత పెద్ద పేరు వచ్చింది టర్కీ ఆయుధాలకు. మరి ఆ టర్కీ ఆయుధాలు, టర్కీ యుద్ధ సామగ్రి మరి భారత్లో పని చేయలేదు. ఇక్కడనే వచ్చింది తలనొప్పి అంత.
ఎందుకంటే ఇప్పుడు ఏమైందనంటే ప్రపంచ దేశాలు మొత్తం కూడా టర్కీ లాంటి గొప్ప గొప్ప, చైనా లాంటి దేశాల దగ్గర ఆయుధ సంతతి ఉన్నది కాబట్టి కొన్ని దేశాలు భయపడతాయి, వీళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాయి. ఎందుకంటే వీళ్ళ దగ్గర అణుబాంబులు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, ఒక నిమిషంలో దేశమంతా బూడిదయ్యేటువంటి చాలా ఉన్నాయి అని. కానీ వాటిని విషయం ఏంటంటే రేపు ఆడదాకొస్తే కూడా దాన్ని ఎట్లా నిర్వీర్యం చేయాలనేది బుద్ధి బలం అనేది భారతీయ సైన్యం దగ్గర ఉన్నది అనేది ఇక చెప్పకనే తేలిపోయింది. కాబట్టి ఇక్కడ ఆచితూచి వ్యవహరిస్తున్నటువంటి విషయం మనం అంతా గమనించాలి మిత్రులారా. అయితే నీకు ఇంకో విషయం చెప్పాలి. విషయం ఏంటంటే కాల్పుల విరమణ ఒప్పందం. కాల్పుల విరమణ ఒప్పందం చేసిన తర్వాత ఎందుకు కాల్పులు మరొకసారి పాకిస్తాన్ ఎందుకు చేయవలసి వచ్చింది? ఒకసారి దీన్ని చాలా లోతుగా ఆలోచన చేసినట్టయితే కాల్పుల విరమణ సాయంత్రం 5 గంటలకు ఇరు దేశాలు ప్రకటించినాయి. అన్నప్పుడు ఏం చేయాలి? మరి ఆ దేశంలో సరిహద్దులో ఉన్నటువంటి సైన్యమే కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి దేశ సరిహద్దులో ఉన్నటువంటి సైన్యమే కానీ మూట ముల్లె చదువుకొని వెళ్ళిపోవాలి. కానీ భారత సైన్యం ఎందుకో పాకిస్తాన్ మీద అనుమానం వచ్చింది. పాకిస్తాన్ మీద అనుమానం వచ్చింది. ఏమని అనుమానం వచ్చిందంటే, వీడు నిజంగా విరమణాన్ని ఒప్పుకున్నాడా? ఏ లేదు, నిజంగానే ఒప్పుకుంటే ఇవి చదువుకొని పోదామని అనుకున్నారు. కానీ ఎందుకో వీని మీద అనుమానం వచ్చి అట్లనే ఆగిరారు, అట్లనే ఆగిరు. ఎందుకైనా సరే ఈ రాత్రంతా వేచి చూద్దాం, దీని మాటలు మనం నమ్మొద్దని చెప్పి. కానీ దీన్ని మధ్యవర్తి వహించినటువంటి డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో, ఏ ఎట్లాంటిది ఏం జరగదు పై మీరు వెనక్కి వచ్చేయరు అన్నారు. కానీ భారత సైన్యం అక్కడనే ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో సైన్యం కానీ, మరి దళాలు కానీ, ఆయుధాలు కానీ ఏ చదువుకోకుండా అట్లనే పెట్టుకున్నారు. దీనిని ఆసరా చేసుకున్నటువంటి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అని అనుకుంది పాకిస్తాన్. ఎందుకంటే ఏ పాపం తట్టబుట్ట అన్ని చదువుకొని పోయిర్రా బాయ్, ఎవరు లేరు కాబట్టి ఆయుధాలన్నీ మూత పెట్టుకొని అన్ని ఇప్పుకొని పోయిర్రు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు నిరాయుధులో ఉన్నారు, అంటే వాళ్ళ దగ్గర చేతులలో ఆయుధాలు లేవు. ఇప్పుడు దెబ్బ కొట్టాలి అనుకొని ఏం చేసిర్రు, 5 గంటలకే సమయం అయిపోయినప్పటికీ 9 గంటలకు మళ్ళీ ఫైరింగ్ స్టార్ట్ చేశారు. వందలాది డ్రోన్లను తీసుకొని వచ్చి సైన్యంపై దాడి చేశారు. ఇక్కడ అసలు నిజంగా దీన్ని బట్టి ఇవాళ అసలు విరమణ ఉన్నట్ట లేనట్ట, కాల్పుల విరమణ అసలు ఉన్నట్ట లేనట్ట? ఒకవేళ మరి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించినటువంటి పాకిస్తాన్ పైన భారత్ మరి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు?
ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుంది? దీనికి అసలు ప్రతిచర్య ఉంటుందా ఉండదా? అసలు దీనికి ప్రతిచర్య ఉంటుందా ఉండదా? కాబట్టి ఇవాళ మిత్రులారా, దేశ ప్రజలు అనుకుంటున్నటువంటి మాట, ఇలా ఆయన పాకిస్తాన్ ప్రధానమంత్రి మేము కట్టుబడి ఉన్నాము, కాల్పుల విరమణకు కట్టుబడి ఉన్నామని ఒక దొంగ మాటలు చెప్తున్నాడు తప్ప ఇవాళ నీతి నిజాయితీగా ఉన్నటువంటి ఈ మాటలు కావు. ఎందుకంటే పాకిస్తాన్ మనం ఎప్పటికీ నమ్మలేము అబ్బా. ఇంకొక విషయం మీకు చెప్పాలి ఇప్పుడు. అసలు పాకిస్తాన్లో ఉగ్రవాదం అనేది లేకపోతే పాకిస్తాన్కు బలం లేదు. పాకిస్తాన్ సైన్యం చాలా తక్కువ, పాకిస్తాన్కు ఆయుధ సంతతి తక్కువ. కాబట్టి ఉగ్రవాదం అనే ఒక ఆయుధాన్ని పెంచి పోషిస్తున్నారు. ఇది అక్షర సత్యం. ఈ ఉగ్రవాదం లేకపోతే పాకిస్తాన్కు, ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం వల్ల పాకిస్తాన్కు ఒక బలమైన సైన్యం లాగా పనిచేస్తుంది. ఇప్పటికే బలూచిస్తాన్ వీళ్ళని ఎంత అరిగోస పెట్టాలనో పాకిస్తాన్ అంత అరిగోస పెట్టింది. ఇక మొన్న జరిగినటువంటి ఈ వారం 10 రోజుల నుంచి జరుగుతున్నటువంటి యుద్ధంలో మొత్తం మీద బలూచిస్తాన్ ఒక విముక్తి ప్రాంతంగా చెందింది. ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది వాళ్ళకి. ఎవరైతే వాళ్ళు కోల్పోయారో ఆ భూభాగాన్ని అంతా మొత్తం కూడా తిరిగి వాళ్ళు స్వాధీనం చేసుకుర్రు. దీనిని జీర్ణించుకోలేనటువంటి పాకిస్తాన్ బలూచిస్తాన్ కోల్పోయిన అనే బాధలో కుమిలిపోతుంది. బలూచిస్తాన్ మొత్తం కూడా ఆ బలం మొత్తం కోల్పోయింది, పాకిస్తాన్ కోల్పోయింది. ఇప్పుడు బలూచిస్తాన్ వాళ్ళు మొత్తం కూడా వాళ్ళ బలం పుంజుకున్నది, వాళ్ళ భూభాగం మొత్తం కూడా తిరిగి వీళ్ళ పరమైపోయింది. కాబట్టి వాళ్ళు ఒక మాట కూడా అన్నారు, భారత్కు ఒక కృతజ్ఞత తెలుపుతున్నాం, మా భూమిని మాకు ఇవాళ మా ప్రాంతాన్ని మేము మా భూభాగాన్ని మేము దక్కించుకోగలిగినాం, భారత్కు ధన్యవాదాలని చెప్పి. వాస్తవంగా బలూచిస్తాన్కు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి న్యాయం జరగాలని చేసినటువంటి పోరాటం కాదు ఈ యుద్ధం. కానీ ఎదురు దెబ్బ ఎవరు కలిగింది? మళ్ళీ పాకిస్తాన్కే కలిగింది. ఇప్పుడు మళ్ళీ పోగలుగుతావా వాడికి? నువ్వు పాకిస్తాన్ మళ్ళీ పోయి వాళ్ళతో యుద్ధం చేయగలుగుతావా? బలూచిస్తాన్తో పాకిస్తాన్ పోరాడగలుగుతుందా? అయిపోయి కంచె నాటి పడేసిరాళ్ళు. కాబట్టి ఇవాళ అన్ని రకాలుగా దెబ్బతింటున్నటువంటి పాకిస్తాన్ ఇంకా కూడా కక్ష పెంచుకొని ఏదో ఒక రకంగా భారత్ను దెబ్బతీయాలనే ఆలోచన కుట్ర చాలా మొత్తం నిలువెల్ల విషయమే ఉంది పాకిస్తాన్కు. కాబట్టి ఇవాళ నిజంగానే శత్రువు భూభాగంలోకి వెళ్ళి దెబ్బతీసేటువంటి ఒక నైపుణ్యం గలటువంటి ఒక గొప్ప సైన్యం భారత సైన్యం అనేది నిరూపించగలిగింది. అదేవిధంగా ఇవాళ పాకిస్తాను యుద్ధం చేతగాక కొన్ని మాటలు మాట్లాడింది ఏంటంటే భారత్ పైన తప్పుడు ప్రచారాలు చేసింది. అంటే మసీదులను కూల్చివేస్తున్నారని, మసీదులలో ప్రార్థన చేస్తున్నటువంటి ఎవరైతే ముస్లింలు ఉన్నారో వాళ్ళపై దాడులు చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా భారత్ అట్లాంటి పనులు చేయలేదు. పాకిస్తాన్ ఎంత తప్పుడు ప్రచారం చేసింది అంటే దీనివల్ల ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి సానుభూతి పెరగడం కోసం, సానుభూతి పెంచుకోవడం కోసం ఒక కుట్ర కోణాన్ని లేవనెత్తింది పాకిస్తాన్. అసలు ప్రార్థనా మందిరాల మధ్య, మసీదుల మధ్యన, జనవాసాల మధ్యన అసలు బాంబులే వేయలేదు, బాంబులే వేయలేదు. కానీ మసీదులను కూల్చేసిర్రు, ప్రజల మధ్య లేసిరని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడారు. వాళ్ళ బాధ ఏంటంటే ఉన్న 4-5 ఉగ్ర సంస్థలు వాళ్ళ స్థావరాలన్నింటినీ పేల్చివేయడం, వాళ్ళని కాల్చివేయడం, వాళ్ళని పేల్చివేయడం, ఇది తట్టుకోలేనటువంటి పరిస్థితి పాకిస్తాన్కు ఉన్నది. కాబట్టి మొత్తం మీద చాలా వరకు మరి పాకిస్తాన్ చాలా తప్పుడు ప్రచారం చేసింది. ఎందుకంటే జనావాసాల మీద ఎప్పుడు కూడా భారత సైన్యం చేయలేదు అట్లాంటి పని. ఇక పాకిస్తానే తిరిగి జమ్మూ కాశ్మీర్లో అయితేనేంది, పంజాబ్లోనైతేనేంది, అదేవిధంగా మరి అనేక రాష్ట్రాలు, సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు, పంజాబ్ రాష్ట్రం కానించి మొదలుకుంటే ఈ రాష్ట్రాలలో మొత్తం కూడా డ్రోన్లు ప్రయోగించి సామాన్యమైనటువంటి ప్రజల మీద కాల్పులు జరిపారు. మనం చూసినాం, సామాజిక మాధ్యమాలలో చూస్తున్నాం వాళ్ళు చేసినటువంటి చర్యలు, ఇళ్ల మీద దాడులు, పాపం సామాన్య ప్రజల ఇళ్లలో పోయి వాళ్ళని కాల్చివేసి ఇష్టానుసారంగా వాళ్ళ ఇళ్లపై కాల్పులు జరిపారు డ్రోన్ కెమెరాలతో. ఇట్లా విపరీతంగా ఒక కక్ష సాధింపు చర్యగా అమాయకమైనటువంటి ప్రజల మీద దాడులు చేసింది కేవలం పాకిస్తాన్ మాత్రమే. ఇండియా ఎప్పుడు కూడా చేయలేదు, భారత్ అట్లాంటి పనులు చేయలే, కానీ ఒక తప్పుడు ప్రచారం అయితే చేసింది. మొత్తం మీద ఇవాళ యుద్ధం ఆపడం అనేది చాలా మంది జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా స్పష్టం మిత్రులారా, యుద్ధం ఆపడం అనేది భారత్కు అతి పెద్ద ప్రమాదకరం, చాలా ప్రమాదకరం పొంచి ఉన్నది మనకు. ఎంత పెద్ద ప్రమాదకరం అంటే భారత్కు అతి త్వరలో చాలా పెద్ద ప్రమాదం పాకిస్తాన్తో పొంచి ఉన్నది. అసలు ఈ యుద్ధం విరమణ అనేది చేయడం అనేది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా తప్పిదమని మరి నిపుణులు అంటున్నటువంటి మాట. ఎందుకంటే పాకిస్తాన్ను దెబ్బ కొట్టాలంటే అనేకమైనటువంటి చాలా విలువైన వాటిని ధ్వంసం చేయాలి, కానీ భారత సైన్యం ఆ పని చేయలేదు. కాబట్టి ఇంకా కూడా పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు చేపడుతుంది. కాబట్టి నిజంగా పాకిస్తాన్ మస్తి పొందాలంటే, మస్తి వంగాలంటే ఏం చేయాలి? మరి పాకిస్తాన్లో ఉన్నటువంటి బలమైనటువంటి వాటిని దెబ్బతీయాలి. అప్పుడు ఆర్థికంగా దెబ్బతింటది, ఆయుధ సంపద మొత్తం కూడా దెబ్బతింటది, సైన్యం దెబ్బతింటది. ఇట్లా మొత్తం కూడా పాకిస్తాన్ బలుపు వంచాలంటే చాలా బలమైనటువంటి దెబ్బ ఇంకా మనం కొట్టలేదు. వాటిని కొట్టిన తర్వాతనే అప్పుడు నిజంగా భారత్ యొక్క బలం ఏందో తెలుస్తుంది, లేకపోతే పాకిస్తాన్కి బుద్ధి రాదని చెప్పి నిపుణులు అంటున్నటువంటి మాట. ఎందుకంటే అన్ని దేశాలు బాగానే ఉంటాయి, కానీ భారతే అతి ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. పాకిస్తాన్ ఎప్పటికైనా శత్రువే, పాకిస్తాన్ ఎప్పటికైనా శత్రువే. ఇప్పుడు కాకపోవచ్చు, ఏదో ఒక రూపంలో, అది ఉగ్రవాద రూపంలోనే కావచ్చు, లేకపోతే ఇంకో రూపంలోనే కావచ్చు, ఇంకో రూపంలో కావచ్చు. ఎట్టి పరిస్థితుల్లో దెబ్బతిన్నటువంటి పాము కాటు వేయక తప్పదు. కాబట్టి ఇది మనం అంటున్నటువంటి మాట కాదు. మాజీ సైనికులు ఎవరైతే ఉన్నారో, కర్నల్ స్థాయిలో ఉన్నటువంటి మరి సైనికులు, ఈ మాజీ సైనికులంతా వీళ్ళు యుద్ధ నైపుణ్యంలో చాలా నిపుణులు, అనేక యుద్ధాలు చూసినటువంటి వాళ్ళు. వీళ్ళు చెప్తున్నటువంటి మాటల్లో చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలు ఉన్నాయి. యుద్ధం ఇప్పట్లో ఆపడం అనేది ఇవాళ భారతదేశానికే నష్టం. ఎందుకంటే సరి అయినటువంటి దెబ్బ ఇంకా పాకిస్తాన్కు మనం కొట్టలేకపోయినాం. ఎంతసేపు మానవత దృక్పథంతో ఆలోచన చేసినాం. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి కాల్పుల విరమణ అనేది ప్రస్తుతానికి ఇది మంచిగానే ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో భారతదేశానికి ఇది చాలా ప్రమాదకరం అని చెప్పి ఇక మరి కాల్పుల విరమణ అనేది భారతదేశానికి చాలా తీవ్రమైనటువంటి నష్టం, ఇది ప్రమాదకరమని చెప్పి ఇక మాజీ సైనికులు అంటున్నటువంటి మాట. సో మిత్రులారా, మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో రెండు దేశాలు అయితే ఒప్పందాలు చేసుకున్నాయి, మరి విరమణను ఖచ్చితంగా పాటిస్తామని అంటున్నాయి. దానికి కొన్ని షరతులతో కూడినటువంటి మరి ఒప్పందాలలో సంతకాలు కూడా చేసినటువంటి పరిస్థితి. ఇక మొత్తం మీద మరి కాల్పుల విరమణ తర్వాత మరి రెండు దేశాలు మరి కలిసి ఉంటాయా, లేకపోతే ఇట్నే కయ్యానికి కాలు దిగుతాయా, ఇక వేచి చూద్దాం. సో మిత్రులారా, మరి ఇది మరి ఇవాళ స్పెషల్ స్టోరీ. మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్న మరి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.